కత్తి మంచిదా చెడ్డదా అండి?
వాడేదాన్ని బట్టి.
కత్తి ఒక దొంగ చేతిలో ఉంటే మంచిదా లేదా అండి?
తప్పు.
కత్తి ఒక డాక్టర్ చేతిలో ఉంటే కత్తి స్వాభావికంగా చెడ్డది మంచిది అని చెప్పలేమండి.
మంచిదే. హ్మ్.
చాలా పదునైనది కత్తి, చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి.
అవును.
అదే ఒక దొంగ చేతిలో ఉందనుకోండి, దొంగవాడు దేన్నైనా చేయొచ్చు, దాన్ని చంపేయచ్చు కూడా ఒక మనిషి.
హ్మ్.
కానీ అదే కత్తి డాక్టర్ చేతిలో ఉంటే చనిపోయే వాడిని కూడా బ్రతికించవచ్చు, అంతే కదండి.
అవును. అవును.
అలానే డబ్బులు కూడా మంచిదా చెడ్డదా అని మనం చెప్పలే.
హ్మ్.
డబ్బుల్ని ఏ రకంగా నువ్వు ఉపయోగిస్తావు? దాన్ని ధార్మికంగా ఉపయోగిస్తావా, సమాజ సేవ కోసం ఉపయోగిస్తావా, మంచి పనుల కోసం ఉపయోగిస్తావా, నీ కుటుంబం కోసం ఉపయోగిస్తావా? మనకి ఎంత డబ్బులు స్వామి ఇస్తే అందులో నేను ఎలా సమాజానికి బాగా చేయగలుగుతాను, ఎలా భగవంతుడికి నేను సేవ చేయగలుగుతాను అని ఆలోచన చేయాలి. మన సంస్కృతిలో.
హ్మ్.